Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు హెచ్టివి స్టడీ అండ్ జాబ్స్. ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారు? Private and government and central government. మీకు ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారు? దానికోసం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ జాబ్స్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. దానికోసం మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంపెనీ ఏదైతే బ్లింకిట్ కంపెనీలో ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. కంపెనీలో దాదాపు మనకు ఆల్ ఓవర్ హైదరాబాద్లో అన్ని లొకేషన్లో జాబ్ లొకేషన్స్ మీకు వేకెన్సీ అనేది అందుబాటులో ఉన్నాయండి. ఒక్కసారి చూసుకుంటే మీకు ప్రజెంటు యాభై ఆరు లొకేషన్లో, అంటే మనకు యాభై ఆరు వేకెన్సీ ఉన్నాయి మనకు హైదరాబాద్ ఆల్ ఓవర్ లొకేషన్లో. మనకు ఇందులో వచ్చేసి యాభై ఆరు వేకెన్సీ ఉన్నాయండి. Picking and packing, barcode scanning అనేది ఈ జాబ్ రోల్ అండి. ఒకసారి టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ పర్లేదు. టెన్త్ అయినా పర్లేదు, ఇంటర్ అయినా పర్లేదు, డిగ్రీ అయినా పర్లేదు. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు అండ్ ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు ఈ జాబ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చండి. మీకు ఇందులో వచ్చేసి మెయిన్గా మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే, మీరు ఎవరైతే ఎక్కడైతే వర్క్ చేయాలనుకుంటున్నారో ఆ స్టోర్లో మీరు చేయవలసిన work picking, packing, barcode scanning, grocery items ఉంటాయండి. అందులో గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి. ఆ గ్రాసరీ ఐటమ్స్ను ఎవరైతే కస్టమర్ బుక్ చేసిన ఐటమ్ ఉంటుందో ఆ ఐటమ్ను మీకు ప్యాక్ చేసి, పిక్ చేసి, ప్యాక్ చేసి డెలివరీ బాయ్స్కి అనేది మీరు ఆ కౌంటర్లో ఇవ్వాలి. అది వర్క్ ఉంటుందండి. బట్ స్టాండింగ్ అనేది సిట్టింగ్ ఉంటుంది, స్టాండింగ్ ఉంటుంది, రెండు వర్క్ ఉంటుంది. కొద్దిసేపు సిట్టింగ్, కొద్దిసేపు స్టాండింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం, వర్క్ బాగుంటుంది. మీకు టోటల్గా వచ్చేసి సాలరీ సిటీసీగా మీకు టేక్ హోమ్ అనేది పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు అనేది టేక్ హోమ్ ఉంటుంది. అలాగే టోటల్ మీకు గ్రాస్ వచ్చేసి మొత్తం పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు గ్రాస్ అనేది కంపెనీ ద్వారా తీసుకోవచ్చు. అలాగే ఇందులో అటెండెన్స్ బోనస్ పదిహేను వందలు, మీకు అటెండెన్స్ బోనస్ పదిహేను వందలు. అలాగే మీకు వచ్చేసి ఓటీ ఫర్ అవర్కి ఎనభై రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు పర్ఫార్మెన్స్ బోనస్ త్రీ థౌజండ్. అలాగే మీకు వీక్లీ బోనస్ అనేది కంపెనీ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే టోటల్ మంత్లీ టార్గెట్ బేసిక్ బట్టి అందులో మీకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు రావడం జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మీకు పద్దెనిమిది వేల ఏడు వందల వరకు కంపెనీ ద్వారా తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ తీసుకోవచ్చు. మీకు ఏంటంటే ఇందులో అటెండెన్స్ బోనస్, ఈ బోనస్లు అనేవి ఎక్కువ ఉంటాయండి, గుర్తుపెట్టుకోగలరు. మీకు టేక్ హోమ్ తక్కువనే ఉంటుంది, పద్నాలుగు వేల వరకు ఉంటుంది కావచ్చు. బట్ తర్వాత మీకు వచ్చేసి నాలుగు ఐదు వేలు దాకా మీకు కంపెనీ నుండి బోనస్ల రూపంలో రావడం జరుగుతుంది. ఇన్సెంటివ్స్ ఉంటారు, వాటిని ఇన్సెంటివ్స్ రావడం జరుగుతుంది కాబట్టి ఓకేనా. మీకు ఈ కంపెనీలో మీకు వచ్చేసి చేయడం వర్క్ చేయడం వస్తే సరిపోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వన్ డే మాత్రం ట్రైనింగ్ అనేది మీకు ఎలా వర్క్ చేయాలి, ఎలా ఉంటుంది వర్క్ అనే ట్రైనింగ్ వన్ డే అంటే ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ వరకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు బేసిక్గా ఇందులో ఇది ఇంగ్లీష్ అండ్ తెలుగు చూసి చదవడం వస్తే సరిపోతుందండి. ఇందులో టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్నవారికి చెప్తున్నా, ఓకేనా. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, PAN card ఉంటే పాన్ కార్డు, లేదంటే తెచ్చుకోవాలి, అది కొత్తది అప్లై చేసుకోవాలి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ మస్ట్, ఎస్ఎస్సి మేము తీసుకొని రావాలి, జిరాక్స్లు మాత్రమే, ఇవన్నీ జిరాక్స్లు తెచ్చుకోవాలి. అలాగే మీకు ఫోటో తెచ్చుకోవాలండి, మీ ఫొటోస్. దీనికి కూడా మీకు వచ్చేసి రిజిస్ట్రేషన్ ముందుగా అవుతే హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్. ఎక్కడైతే మీ ఏ లొకేషన్లో ఉంటారో ఆ లొకేషన్ దరిదాపులో మీకు కంపెనీ ద్వారా ఆ కంపెనీలో ఇది రావడం జరుగుతుంది, జాబ్ అనేది రావడం జరుగుతుంది. అక్కడే మీకు ఒక ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్ అనేది ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అవుతారు. బట్ ఏంటంటే ఎగ్జామ్ అనేది మీకు అక్షరాలు రాస్తున్నారు రాస్తలేరా, ఇంగ్లీష్ అనేది చదవడం మస్ట్ కంపల్సరీ, ఆ చదవడం రావాలి. అలాగే మీకు ఇందులో షిఫ్ట్లు వచ్చేసి రొటేషన్ షిఫ్ట్ ఉంటాయండి. జనరల్ అనేది ఫీమేల్కి మాత్రం ఉంటుంది. మార్నింగ్ సిక్స్ నుంచి ఆర్ సెవెన్ నుంచి ఫోర్ వరకే ఉంటుందండి. సెవెన్ నుంచి ఫోర్ are five అంతే, అది జనరల్ షిఫ్ట్. అలాగే మీకు వచ్చేసి ఈ మీకు మేల్స్కి మేల్స్కి మాత్రం మేల్స్కి త్రీ త్రీ షిఫ్ట్లు ఉంటాయి. A B C morning, afternoon, night. Night అంటే వన్ వరకు ఉంటుంది షిఫ్ట్ అనేది, ఓకేనా. టోటల్గా వచ్చేసి ఇందులో వర్కింగ్ డేస్ ఇరవై ఆరు రోజులుగా వర్కింగ్ డేస్ అనేది చేయవలసి ఉంటుంది. వీక్లీ వన్స్ ఒకసారి వీకప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు వీక్లీ వన్స్లో కూడా వర్క్ చేస్తే మీకు వీక్లీ బోనస్ అనేది కంపెనీ ద్వారా మీకు వీక్లీ బోనస్ అనేది కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఒక్క రోజు వీక్లీ మీకు వీకప్ తీసుకోకుండా వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక ఎయిట్ హండ్రెడ్ అనేది కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, వీక్లీ ఎయిట్ హండ్రెడ్. అలాగే మీరు చేసుకుంటే వీక్లీ ఫోర్ వీకప్స్ పదహారు పదహారు ముప్పై రెండు వందలు అట్లా ఎర్న్ చేసుకోవచ్చు మంత్లీ, ఓకేనా.
మీకు ఇందులో చేయవలసింది పిక్కింగ్ ప్యాకింగ్ కాబట్టి నో ప్రాబ్లం, హార్డ్ వర్క్ అనేది ఉండదండి. లోడర్స్ అనేవారు వేరే వాళ్ళు ఉంటారు. లోడర్స్ అనేవాళ్ళు వాళ్ళది వేరే డిపార్ట్మెంట్ ఉంటుంది. లోడర్స్ అనేవాళ్ళు నైట్ డ్యూటీ ఉంటుంది వాళ్ళు, ఓకేనా? లోడింగ్ చేసే వాళ్ళు నైటే ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇందులో లోడర్స్ అనేది మీకు ఇవ్వరు, ఇది పిక్కింగ్ ప్యాకింగ్ మాత్రమే, ఓకేనా? లోడర్స్ వేరే వాళ్ళకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. అతనికి ఒకసారి వాట్సాప్ ద్వారా మీరు రెజ్యూమ్ వాట్సాప్ ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు అతను కాల్ చేస్తాడు, లేదు అంటే మీరు రెస్పాండ్ కాకపోతే మీరే కాల్ చేయొచ్చు, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్ అండి. మీకు టోటల్ లొకేషన్లు వచ్చేసి నాకు తెలిసి ఇందులో లొకేషన్స్ మీకు సికింద్రాబాద్ ఏరియాలో ఉన్నాయి. సికింద్రాబాద్ అండ్ కొంపల్లి అండ్ మల్కాజ్గిరి అండ్ ఉప్పల్, మీకు కూకట్పల్లి, బేగంపేట్, మియాపూర్, కొంపల్లి, బంజారా హిల్స్, హైటెక్ సిటీ, అలాగే కొండాపూర్, మణికొండ, లింగంపల్లి. సో ఇంకా డిఫరెంట్ కూడా చాలా ఉన్నాయి లొకేషన్లు, ఇంకా చాలా లొకేషన్స్ ఉన్నాయండి. ఒకసారి చూసుకుంటే ఓకేనా. మీరు ఏ లొకేషన్ చేస్తారనేది దాన్ని బట్టి మీకు అక్కడ దగ్గరలో ఉన్న లొకేషన్ హెచ్ఆర్ అనేది రిఫర్ చేయడం జరుగుతుంది. ఆ లొకేషన్కి వచ్చేస్తే సరిపోతుంది. ఆ లొకేషన్ కూడా మీరు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లొకేషన్ కూడా మీకు హెచ్ఆర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. లొకేషన్ మీకు వాట్సాప్కి ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ లొకేషన్కి వచ్చేస్తే మీకు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని, జిరాక్స్లు తీసుకొని అన్నీ రావాలి. అక్కడ జైనింగ్ ఉంటుంది, స్పాట్ జైనింగ్ ఉంటుంది. మీరు నెక్స్ట్ డే నుంచి జైనింగ్ జైనింగ్ అయ్యాక నెక్స్ట్ డే నుంచి డ్యూటీ అనేది మీకు కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది. టైమింగ్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మీకు ట్రైనింగ్ పీరియడ్లో అన్నీ చెప్తారండి. ఒక మీకు హాఫ్ డే ఇస్తారు కాబట్టి ట్రైనింగ్, ఆ ట్రైనింగ్ పీరియడ్లో టోటల్ మీ డీటెయిల్స్ ఏమైనా ఉంటే, మీ డౌట్స్ ఏమైనా ఉంటే కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. ఓకే, మీరే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends.